పేదల కోసం అనేక పథకాలు మౌలిక సదుపాయాలు తీసుకొచ్చి వారి అభివృద్ధికి ఎంతో కృషి చేసిన మహానీయుడు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లా టీడీపీ అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారి ఆధ్వర్యంలో నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఆమె స్వగృహం శుక్రవారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి గరంక నివాళులు అర్పించారు ఈ సందర్భంగా రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ నందమూరి తారక రామారావు ఆశయాలను నెరవేర్చడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు రాబోయే ఎన్నికలో చంద్రబాబు నాయుడును సీఎం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఒక పార్లమెంట్ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉమ్మడి అభ్యర్థులను జర్మించడానికి ప్రతి నాయకుడు కార్యకర్త కృషి చేయాలని కోరారు జిల్లా టిడిపి ఉపాధ్యక్షుడు తాడి నరసింహారావు ట్రెజరర్ ఎస్ సత్యబాబు రాజు ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు పి నారాయణరావు బాలు రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి యాళ్ల ఉదయ్ దాట్ల బాబు ఉచ్చమ బాబు సలాది బాబురావు సలాది పుల్లయ్య నాయుడు కుడిపుడి బుజ్జి పెండ్ర రమేష్ చిన్నరావు గన్నవరం రచక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం మహానుభావుడు చేసిన నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి నలభై రెండు సంవత్సరాలు అయింది ఈ నలభై రెండవ ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కొత్తపేటలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి రెడ్డి అనంతకుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి కార్యవర్గ సభ్యులు మరి మమ్ముడు వరం నుంచి వచ్చేసినటువంటి వారు అలాగే గన్నవరం నియోజకవర్గం నుంచి చేసినటువంటి నాయకులు కొత్తపేట నుంచి చేసినటువంటి నాయకులు మరి అనేక మంది నాయకులు మరి ఇక్కడికి రావడం కూడా జరిగింది వారందరి ఆధ్వర్యంలోని కూడా నాకు ఇటీవలనే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో అత్యున్నతమైనటువంటి స్థానం పాలిట్ బ్యూరో ఆ పాలిట్ బ్యూరో సభ్యుడిగా నియమించిన తర్వాత నేను చేస్తున్నటువంటి తొలి కార్యక్రమం ఆ మహానుభావుడు కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినటువంటి ఆవిర్భావ దినోత్సవం రోజున ఆయనకి నివాళులర్పించి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది ఆ మహానుభావుడు పార్టీ పెట్టిన తర్వాతే ఈ దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన ఆంధ్రుని యొక్క ఆత్మగౌరవాన్ని నిలిపి ఆంధ్రులకు స్వాతంత్రం తెచ్చి ముఖ్యంగా వెనుకబడిన కులాలకు స్వాతంత్రం తెచ్చినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే వెనుకబడిన కులకి రాజ్యాధికారం ఇవ్వాలన్న ఆలోచనతో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించారు అనేకమైనటువంటి మౌలికమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టారు మహానుభావుడు మరుష యొక్క కరణాల వ్యవస్థ రద్దు చేసి సంచలనాలు సృష్టించారు రెండు రూపాయలకి కిలో బియ్యం పెట్టి పట్టడం అన్నం పెట్టారు ఉండటానికి ఇల్లు పక్కా గృహ నిర్మాణ పథకానికి శ్రీకారం చుట్టారు కట్టుకోవడానికి జనతా వస్త్రాలు ఇచ్చారు ఆ విధానం పేదవాడికి కుణంతో సంబంధం లేకుండా కూడు గూడు గుడ్డ కల్పించినటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో నందమూరి తారక రామారావు గారు మండల వ్యవస్థను తీసుకొచ్చి పరిపాలన ప్రజల దగ్గరకు తీసుకెళ్లినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన విధానాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి నాయకుడు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నారా చంద్రబాబు గారి నాయ నాయకత్వంలో యువనాయకుడు లోకేష్ గారి యొక్క నాయకత్వంలో ఈ పార్టీ మరింత ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఒక ప్రశ్నించే గొంతు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు పార్టీని పెట్టారు అధికారం కోసం కాదు ఆనాడు తెలుగువారి గౌరవం కోసం ఈ మహానుభావుడు పార్టీ పెడితే ప్రశ్నించే గొంతు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు వీరంతా ఒక కూటమిగా బీజేపీతో కూడా కలుపుకుని ఒక కూటమిగా ఏర్పడి రేపు జరుగుతున్నటువంటి యుద్ధంలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని ధ్యేయంతో మరి పనిచేస్తున్నటువంటి భాగంలో ఆ మహానుభావులు ఆత్మ శాంతించాలంటే తప్పకుండా రేపు రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు ఎక్కడ నిలబడినా ఆ కూటమి అభ్యర్థుల్ని గెలిపించి తద్వారా ఈ కూటమిని అధికారంలోకి తీసుకువచ్చి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుని అభివృద్ధి ఒకటి సంక్షేమం మరొకటిగా రెండు రెండు కళ్ళగా ముందుకు తీసుకుపోయే ప్రభుత్వాన్ని తీసుకురావాలని ఈ శుభ సందర్భంలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉన్నటువంటి ఏడు సీట్లు పార్లమెంటు సీటు ఈ కూటమి అభ్యర్థుల్ని గెలిపించడానికి జిల్లా అధ్యక్షురాలు అనంతకుమార్ గారు భుజ మీద వేసుకుని అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను चंद्रबाब नायकत्व लोकेश बाबू नायकत्व पवन कल्याण नायकत्व